ఏమైంది సార్?
చెప్పండి, చెప్పండి.
సార్, సార్, లేదు, ఆమె లీవ్లో ఉన్నదట కదా సార్?
ఏది?
హలో.
చెప్పు, ఏమైంది?
పాప చనిపోయిన విషయం అంటే స్రవంతి మేడం ఉన్నదని మీరు అన్నారు కదా.
స్రవంతి మేడం ఉన్నదని చెప్పలే, స్రవంతి మేడం చూసుకుంటారు పిఎస్సి అని చెప్పిన.
ఆమె
పిఎస్సి వేరన్నా, పిఎస్సి వేరే. బాస్ లాగా చూస్తుంది. ఆడ ఎవరు లేకపోతే ఆమెను ఇంకా కష్టపడి చూస్తుంది.
అదే.
ఆమె బాగా, ఆమె చేసిందని కాదు అది. ఇప్పుడు 30 పడకల ఆసుపత్రిలో ఏమైనా జరిగితే నన్ను అడుగుతావా, వాళ్ళని అడుగుతావా?
అదే, అదే, మిమ్మల్ని
నన్ను అడుగుతావు కాబట్టి ఏమైందో నేను తెలుసుకొని, మరి గిట్లా కాదు గిట్లా చేయాలి, ఆయన ఫోన్ చేసిన, పలానా ఆయన ఫోన్ చేసి మీరు గిట్ల ఎందుకు బిహేవ్ చేసిర్రు, దీని మీద ఆన్సర్ ఇవ్వండి అని చెప్పి నేను అడుగుతా వాళ్ళను, మనోళ్ళను.
అదే, అదే.
ఇప్పుడు ఒక పేపర్ మీద అజమాయిషి ఇంకో పేపర్ చేయదు కదన్న.
అదే, అదే, అదే.
ఇప్పుడు ఆ రెండు డిపార్ట్మెంట్లు వేరు గట్లా. నేను దీనికి బాస్ని, అక్కడ పిఎస్సికి ఆమె బాసు గట్లా. ఎంక్వైరీ చేయాలి, ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది అది ఏందనేది.
ఓకే, ఓకే. వచ్చిరా అన్న ఇప్పుడు మీరు?
నేను వచ్చిన, ఇప్పుడు 4 అవుతుంది కదా అన్న.
వచ్చిరా?
నేను అప్పుడు పొద్దునే వచ్చిన, పొద్దునే వచ్చి వచ్చిన.
ఆహా. సరే, ఓకే.